ఇక రాజకీయాలు లేకుండా ఆ టిఎస్పిఎస్సి చైర్మన్ ను నియమించాలనే ఒక నిర్ణయానికి వచ్చారట. కేంద్రంలో జరుగుతున్నటువంటి పరీక్షలకు ధీటుగా వెళ్లాలనే వ్యూహాత్మకంగా ముందుకు వెళుతూ పూర్తిగా ప్రక్షాళన చేయాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి పొరపాట్లు మళ్ళీ జరగకుండా చర్యలు తీసుకోవాలని revanth reddy భావిస్తా ఉన్నారట. గత ప్రభుత్వం పునరావాస కేంద్రంగా మార్చింది. రాజకీయ నియామకాలతోనే లీకులు, రద్దులు, కేసీఆర్ అసమర్థతతోనే ఉద్యోగాల జాప్యం. యూపీఎస్పీ తరహాలో కమిషన్ తీర్చిదిద్దుదాం. ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు నింపాలి. నమూనాల ప్రక్షాళనకు సహకరించండి, పారదర్శకతకు మార్గాలు చూపండి అంటూ ఆయన చెప్తా ఉన్నారు. ఈపీఎస్సీ తరహాలో కమిషన్ తీర్చిదిద్దాం. గత ఈ ఏడాదిలో అంటే దాదాపు డిసెంబర్ వరకు 2 లక్షల ఉద్యోగాలు నింపాలి. సమూల ప్రక్షాళనకు సహకరించండి, పారదర్శకతకు మార్గాలు చూపండి. యూపీఎస్పీ చైర్మన్ కోరినటువంటి cm revanth reddy ఉత్తమ్తో కలిసి చైర్మన్ తో గంటన్నర పాటు భేటీ అయ్యారు. టీఎస్పీఎస్సీలో అందరికీ శిక్షణలు విజ్ఞప్తి ఆదరించినటువంటి యూపీఎస్పీ చైర్మన్ మనోజ్ సోని వెనకబడినటువంటి ప్రాంతాలకు 1800 కోట్లు నిధులేవి. ఆర్థిక మంత్రి నిర్మలతో భేటీ, రేవంత్ ప్రస్తావన. మిలిటరీ భూములపై రక్షణ మంత్రితో కూడా భేటీ అయ్యారు. ఢిల్లీకి వెళ్ళినటువంటి ఆయన కీలకమైనటువంటి నాయకుల్ని, నేతల్ని కలిశారు, ఆర్థిక మంత్రిని కలిశారు. అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు దాదాపు ప్రధానంగా టీఎస్పీసీకి సంబంధించినటువంటి ప్రక్షాళన చేయాలనే దిశగా ముందుకు వెళ్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అధ్యయనాన్ని యూపీఎస్సీ కమిషన్ చైర్మన్ తో సుదీర్ఘ చర్చలు జరిపి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రక్షాళన చేయాలనే దాని మీద సుదీర్ఘ చర్చలు చేసినటువంటి పరిస్థితి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఆయన ఢిల్లీ పర్యటన వెళ్ళారు. ఈ ఏడాది చివరికల్లా రాష్ట్రంలో 2 లక్షల ఉద్యోగాల భర్తీ చేయడానికి వీలుగా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేయాలనుకుంటుందంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఈ ప్రక్షాళన కార్యక్రమానికి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సహకారాన్ని అందించాలని కూడా ఆయన అభ్యర్థించారు. శుక్రవారం ఆయన తన మంత్రివర్గ సహచరుడు ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి యూపీఎస్పీ కార్యాలయాన్ని సందర్శించారు. యూపీఎస్పీ చైర్మన్ మనోజ్ సోని, కార్యదర్శి శశిరంజన్ కుమార్ తో గంటన్నర పాటు భేటీ అయ్యారు. యూపీఎస్పీ తరాలో టీఎస్పీసీని తీర్చిదిద్దేందుకు సోని సహకారాలు కోరారు. యూపీఎస్పీలో పారదర్శకత, అవినీతి మరక లేకుండా ఇతర సుదీర్ఘ కాలం పాటు అత్యంత సమర్థవంతంగా పనిచేయడంపై సీఎం ఆరా తీశారు. వందేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి యూపీఎస్పీ నిర్దిష్ట కాల పరిమితిలోనే నోటిఫికేషన్లు జారీ చేయడం, పరీక్షలు, ఇంటర్వ్యూల నిర్వహణ, నియామకాల ప్రక్రియను చేపట్టడం అన్నింటినీ పారదర్శకతగా పాటించడం అభినందనీయమని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. అదే తరహాలో టీఎస్పీసీని కూడా రూపుదిద్దాలి. రాజకీయాలకు అతీతంగా రాజకీయ నాయకులకు అక్కడ ఏ విధమైనటువంటి చోటు లేకుండా, ఏ విధమైనటువంటి పదవులు ఇవ్వకుండా తీర్చిదిద్ది అధికారులతో, ఉన్నతమైనటువంటి అధికారులు, విజ్ఞావంతులతో టీఎస్పీఎస్సీని నియామకాలు చేసి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకొని పారదర్శకంగా ముందుకు వెళ్లాలనే యోచన revanth reddy కల్పిస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి యూపీఎస్తో గంటన్నర పాటు సుదీర్ఘ చర్చలు జరిపి ఏ విధంగా పారదర్శకాలు, పరీక్షల నిర్వహణ, ఉద్యోగాల నియామకం ఏ విధంగా చేయాలి, పరీక్షల నిర్వహణ, ఇంటర్వ్యూ విధానము ఏ విధంగా ఉంది అంటూ ఆయన పూర్తిగా ఆరా తీసి అదే తరహాలో ముందుకు వెళ్ళడానికి సిద్ధపడుతుంది రేవంత్ సర్కార్.